Hello అండి, welcome to my channel S N official eighty one. So ఈ వీడియో ఏంటంటే బిగ్ బాస్ నైన్ అయిపోయి వన్ మంత్ కంప్లీట్ అయింది. స్టిల్ ఇప్పటికీ కళ్యాణ్ అండ్ తనూజ వీళ్ళిద్దరికి మాత్రం నెగిటివిటీ స్ప్రెడ్ అవుతూనే ఉంది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే కళ్యాణ్ అండ్ తనూజ వల్ల ఇండివిజువల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొందరు మా ఫేవరెటిజం గొప్ప అంటే మా ఫేవరెటిజం గొప్ప అని చెప్పేసి సోషల్ మీడియాలో కాంట్రవర్సీ అనేది క్రియేట్ చేస్తున్నారు. సో దీనివల్ల కళ్యాణ్ అండ్ తనూజ వీళ్ళిద్దరికీ చాలా ఎఫెక్ట్ పడుతుంది. వాళ్ళు చాలాసార్లు కూడా చెప్పారు, టూ త్రీ టైమ్స్ చెప్పారు, మేమిద్దరం బాగానే ఉన్నాం, మేము కలు బయట కలుస్తలేమంటే మేము మాట్లాడుకోవడం లే మాట్లాడుకోవడం కా లేకుండా కానీ మెసేజ్ చేసుకోవడం లేకుండా కానీ అట్లాంటిది ఏమి అనుకోకండి, మేము ఇద్దరం బాగానే ఉన్నాము, కాకపోతే ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉండడం వల్ల మేము కలుసుకోవడం లేదని చెప్పేసి క్లారిటీ ఇచ్చినప్పటికీ వీళ్ళు స్టిల్ అదే కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. సో దీనివల్ల వాళ్ళు చాలా ఎఫెక్ట్ పడుతుంది కదా. ఫ్యాన్స్ అయితే ఫ్యాన్స్ అంటే ఎలా ఉండాలి? ఫ్యాన్స్ అంటే బలం ఉండాలి, ఫ్యాన్స్ అంటే ఒక బలంగా మారాలి, అంతేగాని ఫ్యాన్స్ అంటే ఒక బలహీనత కావద్దు కదా. ఇప్పుడు వీళ్ళు ఇండివిజువల్ ఫ్యాన్స్ అయితే ఎవరైతే ఉన్నారో కొంతమంది సేమ్ వాళ్ళకి బలంగా మారతలేరు, వాళ్ళు ఒక బలహీనతలాగా చేస్తున్నారు అన్నమాట. సో దీనివల్ల వాళ్ళు చాలా ఎఫెక్ట్ పడుతుంది వాళ్ళకి. బయటికి రావాలన్నా, బయటకు వచ్చి ఏమంటారు, బయటకు వచ్చి ఏదన్నా మాట్లాడాలన్నా, ఏదన్నా మా సోషల్ మీడియాలో ఏదన్నా పోస్ట్ చేయాలన్నా ప్రతిదీ ఒక భయంగా మార భయం అనేది వాళ్ళలో క్రియేట్ అవుతుంది అనమాట. ఇటువంటిదంతా స్టాప్ చేయండి. ఇదంతా స్టాప్ చేసి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే బాగుంటుంది కదా. దీనివల్ల ఇంకా మీకంటే ఎక్కువ మీ ఫేవరెటిజం వాళ్ళే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు వాళ్ళు మనుషులు వేరు కావచ్చు కానీ వాళ్ళ మెంటాలిటీ సేమ్ ఉంటుంది. వాళ్ళ మనస్తత్వం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఒకరిని హర్ట్ చేయాలన్న ఇంటెన్షన్ తోటి మాత్రం ఎప్పుడూ ఉండరు. వాళ్ళని హర్ట్ చేసిన వాళ్ళని కూడా వాళ్ళు హర్ట్ చేయాలనుకోరు. అట్లాంటి వాళ్ళకి వాళ్ళ ఫ్యాన్స్ వచ్చేసరికి మాత్రం మొత్తం ఆపోజిట్గా ఉన్నారనమాట. నువ్వెంత అంటే నేనెంత, మా ఫేవరెటిజం అంటావా నువ్వు అన్నట్లు ఒక కాంట్రవర్సీ అనేది క్రియేట్ చేస్తున్నారు. వీళ్ళు ఇద్దరు టాప్ వన్ టాప్ టూ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు హౌస్లో ఉన్నప్పుడు చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అట్లాంటి బెస్ట్ ఫ్రెండ్స్ ఫ్యాన్స్ మాత్రం ఆపోజిట్గా ఉండేసరికి వాళ్ళకి చాలా హర్ట్ అయిపోతున్నారు. సో అదంతా కాంట్రవర్సీ ఏదైతే ఉందో, నెగిటివిటీ ఏదైతే స్ప్రెడ్ చేస్తున్నారో వాళ్ళపైన అదంతా స్టాప్ చేసేసి ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటే ఇంకా ఫుల్ చాలా బాగుంటుంది అనమాట. వాళ్ళకి ఒక బలాన్ని ఒక ధైర్యాన్ని ఇచ్చినట్టు కూడా ఉంటుంది కదా. ఇంకా వీళ్ళకున్న ఫ్యాన్ బేస్కి ఇంకా చాలా ఒక వార్ వన్ సైడ్ అయిపోతుంది, అంత ఫ్యాన్ బేస్ ఉంటుంది వీళ్ళకి, వీళ్ళిద్దరికి అంత ఫ్యాన్ బేస్ ఉంది కదా. సో ఒకరికొకరు సపోర్ట్ చేసుకోండి. మీకంటే ఇంకెక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యేది మాత్రం మీ ఫేవరెటిజమే కదా. సో ఎవ అది మీ మీరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవడం వల్ల వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఎటువంటి నెగిటివిటీ ఉండదు. వాళ్ళు చేసుకునే వర్క్స్ కూడా వాళ్ళు హ్యాపీగా ఫీ చేసుకోగలరు అనమాట. వాళ్ళకి ఏదైతే ప్రాజెక్ట్స్ వస్తాయో వాళ్ళు దేనికి భయపడకుండా, ఇప్పుడు బయట ఎక్కడికి రావాలన్నా భయపడకుండా ధైర్యంగా వస్తారు. సో ధైర్యంగా వాళ్ళ ప్రాజెక్ట్స్ అనేది కంప్లీట్ చేసుకుంటారు. మీరు ఇట్లా నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం వల్ల వాళ్ళు ఏది చేసుకో అంటే ఏ ప్రాజెక్ట్ చేసుకోవడం కానీ, బయట కనిపించకపోవడం కానీ ఇదంతా జరుగుతుంది. నెగిటివిటీ స్టాప్ చేస్తే అంతా కూడా బాగుంటుంది కదా. వాళ్ళకి ఫ్యాన్స్ అన్నప్పుడు బలాన్ని, ధైర్యాన్ని, అన్ మంచి మీ మీ వెనక మేము ఉన్నాము అన్నట్లుగా ఉండాలి. అంతేగాని బా ఫ్యాన్సే బలహీనతగా మారితే ఎలా ఉంటుంది? సో కంప్లీట్గా ఇదంతా నెగిటివిటీ స్టాప్ చేసి పాజిటివిటీ అనేది స్ప్రెడ్ చేయండి, బాగుంటుంది.